అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 4. అండర్ గ్రౌండ్లో ఒక రూమ్ ఉందని అద్వైత్ నందాకి తప్ప ఎవరికీ తెలీదు. డిజిటల్ రూమ్, అందులో మొత్తం సిస్టమ్స్తో నిండిపోయి ఉంటుంది. మన దేశం మొత్తం ఎక్కడ ఏం జరుగుతుందో ఆ రూమ్లో ఉన్న కెమెరాస్ పసిగడతాయి. ఆ రూమ్ డోర్స్కి సెన్సార్స్ ఉంటాయి. తన బాడీ స్కాన్ చేసిన తర్వాతే రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. ఆ రూమ్ని పెద్ద పెద్ద ఇంజనీర్స్తో కన్స్ట్రక్షన్ చేయించాడు. కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళని కూడా బాబు ప్రాణాలతో లేకుండా చేశాడు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు కాబట్టి. బాబుకి ప్రాణాలు తీయడం చాక్లెట్ తిన్నంత ఈజీ అన్నమాట. అందుకే the great Advait Nanda అంటే అందరి ఒంట్లో వనకే. ఇక సడన్గా తల తిప్పి చూసిన అద్వైత్ కళ్ళకి మానిటర్లో ఏదో కనిపించింది. కళ్ళు రక్తచారలు పులుముకున్నాయి. ఇక వెంటనే దేవ్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అందించాడు. ఇక అతని కాల్తోనే అలర్ట్ అయిన దేవ్ టీం వెంటనే ఢిల్లీలో ఒక ప్లేస్కి చేరుకున్నారు. అంతలో జేమ్స్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో బాయ్, తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్లో ఒక మారుమూల గ్రామం అంటే ఒక తండాలో గత కొన్నేళ్లుగా నివసిస్తున్నట్లు గుర్తు. కలీం, డేవిడ్, రహీం, ఇంకో ముగ్గురు. ఓకే, వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేయి అర్జెంటుగా. ఓకే బాయ్, రేపే అరేంజ్ చేస్తాను. ఓకే అని కాల్ కట్ చేశాడు. ఇక ల్యాప్టాప్ ముందేసుకుని ఎవరికో మెయిల్స్ సెండ్ చేసి ప్రజ్జు ఉన్న సీసీ ఫుటేజ్ ఆన్ చేసి పాప ఏం చేస్తుందని ఓ లుక్ వేశాడు. ఇక బాగా అలసిపోవడంతో డీప్ స్లీప్లో కనిపించింది. అతని పెదవులు సన్నగా సాగాయి. ఇక ల్యాపీ క్లోజ్ చేస్తుండగా పాప పడుకున్న యాంగిల్ బాబు కళ్ళని చిన్నవి చేస్తే తెల్లటి నలెవంక లాంటి నడుం షో అవుతుంటే క్షణం చూసి టక్కున ల్యాపీ క్లోజ్ చేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ డీప్ స్లీప్లో ఉన్న పాపకి టక్ టక్ అంటూ భూమి బద్దలవుతుందేమో అన్నంత సౌండ్ వినిపిస్తుంటే దెబ్బకు ఉలికిపడి లేచి కూర్చుంది. ఎదురుగా భారీ శరీరం మసక మసకగా కనిపిస్తుంటే కళ్ళు నలుపుకుంటూ చూసింది. అప్పుడు కనిపించింది స్పష్టంగా 6 ఫీట్స్కి ఎక్కువగా ఉన్న అతడి కటౌట్. ఆమె ఎదురుగా చైర్లో క్రాస్ లెగ్స్ వేస్తూ డాషింగ్ యాటిట్యూడ్తో చూపులని మొత్తం ఆమెకే రాసిస్తూ చురకత్తుల్లాంటి చూపులతో చూస్తున్నాడు. అతడి చురుకైన చూపులకి తడబడుతూ సిట్రైట్గా కూర్చుంది. అతని కళ్ళు చిన్నవయ్యాయి. ఎందుకలా చూస్తున్నాడో ఆమెను మొత్తంగా చూసుకుంది. ఆమె గుండెల దగ్గర చున్నీ చెదిరి డ్రెస్ నెక్ కాస్త డీప్గా ఉండడంతో క్లీవేజ్ స్పష్టంగా షో అవుతుంది. అప్పుడు చూసుకొని టక్కున చున్నీని కిందకి లాక్కొని అతన్ని చురుగ్గా చూసింది. ఆమె చూపులకి లైట్గా స్కార్ఫ్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. పాప కంటికి కనిపించలేదు. అతను చూస్తున్నాడు, ఏం మాట్లాడట్లేదు. అసలు ఎందుకొచ్చాడో, ఆమెను ఎందుకలా చూస్తున్నాడో అర్థం కావట్లేదు ప్రజ్జుకి. కానీ పాప పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా ఉంది. అర్జెంటుగా వాష్రూమ్ వస్తుంది. వీడిని పక్కన పెట్టుకుని వాష్రూమ్కి ఎలా వెళ్ళాలి? బాబోయ్, ఇంత దారుణమైన పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు.
ఇక మౌనాన్ని ఛేదిస్తూ ఎందుకొచ్చావ్ అనింది కోపంగా. ఆ మాటకి చివాల్న చూశాడు. కానీ మాట్లాడలేదు. నీకే అర్థం కావట్లేదా? ఎందుకొచ్చావ్? ఒక ఆడపిల్ల రూంలోకి పదే పదే రావడం మేనర్స్ కాదని తెలీదా? అవునులే, ఓ ప్రాణాన్ని తీసిన దుర్మార్గుడికి మేనర్స్ ఏం తెలుస్తుంది అనింది తల తిప్పేసుకుంటూ. వీడు మాట్లాడి చావట్లేదేంటి? అయినా వీడుంటే నాకేం భయం, నా పని నేను చేసుకుని వస్తాను అంటూ అక్కడి నుండి మెల్లగా లేచి బాబుని పట్టించుకోకుండా వెళ్తుంటే క్షణంలో ఆమె ముందున్నాడు. ఉలిక్కిపడి వెనకడుగు వేసి బ్యాలెన్స్ తప్పి కింద పడుతుండగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆ ఫోజ్ ఎలా ఉందంటే పాప వెనక్కి బెండ్ అయ్యి ఆమె చెయ్యి మాత్రం అతని చేతిలో చిక్కి ఇక హీరో హీరోయిన్ స్టిల్ లాగా చాలా అందంగా ఉంది. క్షణాలు కరిగిపోయాయి ఆ పట్టుకోవడంలోనే. మొదటగా తేరుకున్న నందాబాబు అతని చేతిలో ఉన్న ఆమె చెయ్యిని ఫోర్స్గా మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్స్గా లాగేసరికి అతడి దృఢమైన ఛాతీ ఆమెకు తగిలి నొప్పి పుట్టేలా చేసింది. చెస్టుపై చేయి పెట్టుకుని రుద్దుకుంటూ అతన్ని గుర్రుగా చూస్తూ, are you mad? అంత ఫోర్స్గా లాగాలా? అయినా నువ్వేంటిక్కడ? పక్కకు తప్పుకో అంది పొగరుగా. వెంటనే ఆమె నడుం అతని చేతిలో చిక్కి నలిగిపోతూ అతడి చేతి ముద్రలు పడ్డాయి. అంత గట్టిగా నొక్కుతుంటే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. బాబు ఐరన్ హ్యాండ్స్ నుండి తప్పించుకోవడం అంత సులువా? కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు అతనికి. ఏయ్ వదులు, నీకే చెబుతుంది వదులు అని అరిచింది. సెకండ్లో గోడకి పిన్ చేసి ఆమె ఫేస్ దగ్గర అతని ఫేస్ పెట్టి చూస్తున్నాడు. అతన్ని అంత దగ్గరగా చూస్తుంటే హార్ట్ బీట్ పెరిగిపోతోంది. నా ఇంట్లో ఉంటూ నన్నే వెళ్ళిపోమంటావా అన్నాడు. నీ ఇంటికి నన్నెవడు తీసుకురమ్మన్నాడు అనింది పొగరుగా. నీ పొగరు అన్నాడు. నీ పొగరే నా ఇంటికి రప్పించేలా చేసింది. నీలాంటి వాళ్ళ దగ్గర నేను ఇంతే పొగరుతో ఉంటాను అనింది. అయినా నేను నీ మీద లీగల్గా ప్రొసీడ్ అవుతున్నానని నన్ను నీ దగ్గర బంధించావు కదా అనగానే గట్టిగా నవ్వి, నువ్వు ఎలాగైనా అనుకో, I don't care. కానీ ఇంత పొగరుబోతుదాన్ని అనుభవిస్తే ఆ మజానే వేరు. నీ పొగరు నా నరనరాల్లో ఆవేశాన్ని, ఆశని, కోరికని రెట్టింపు చేస్తుంది. నిజంగా ఏం పెట్టి పెంచాడే నీ అబ్బా, పొగరు పట్టిన జున్ను ముక్కలా ఉన్నావు అంటున్న అతని మాటలకి కోపంతో అతని మీదకి చెయ్యెత్తింది. ఆ చేతిని గాలిలోనే ఆపి వెనక్కి మడిచి దగ్గరికి తెచ్చుకున్నాడు. ఈ శరీరాన్ని సుకుమారంగా చూసుకో బ్యూటీ, నీ పొగరుకు తగ్గట్లు నీ యవ్వన సౌష్ఠవం కూడా నన్ను పిచ్చోన్ని చేస్తుంది. నీతో ప్రతిరోజు గడిపితే వస్తుంది చూడు అని పెదవి కొరుకుతున్న అతన్ని చూసి అసహ్యంగా ఫేస్ పెట్టి చీ అని తల తిప్పేసింది. తిప్పిన తలని సైడ్ స్మైల్తో విసురుగా అతని వైపుకు తిప్పుకొని, ఆ పెదాలేంటే అంత టెంప్టింగ్గా ఉన్నాయి, కసిగా కొరికేయాలనిపిస్తుంది. కానీ నాకు అంత టైం లేదు. బాడీని క్లీన్గా బాత్ చేయించి ఉంచు నేను వచ్చేసరికి. ఇదిగో ఈ చీర కట్టుకో, వస్తా. రెడ్ కలర్ శారీ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఆ చీరని చూసి కోపం నశాలానికెక్కింది ఆమెకి. రెడీ అయ్యుంటే ఏం చేస్తాడో అని కోపంతో విసిరికొట్టింది. అలా విసరగానే అతడి ఫేస్ చిట్లించాడు. You bastard, get out from here అంటూ గట్టిగా అరవగానే ఆమె అన్న పదానికి బాబు యాంగర్ తలలోకి పాకి ఆమె చెంపని కోపంగా పడేల్నే పీకేలా చేసింది. అంత ఫోర్స్గా కొట్టేసరికి వెళ్ళి బెడ్ మీద పడింది. కళ్ళనీళ్లతో అతన్ని చూసి ఇలా టార్చర్ చేసే కంటే నన్ను చంపేరా అని మోకాళ్లలో తలదూర్చి ఏడుస్తూ కూర్చుంది ప్రజు. ఆమె దగ్గరికి వెళ్ళి 5 మినిట్స్లో రెడీ అయి ఉండాలి, లేకపోతే నాలోని రాక్షసుని చూస్తావు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళిన అతన్ని కోపంగా చూసి అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళింది ప్రజు. ఇక అతను ఇచ్చిన టైంలో కాకుండా 40 మినిట్స్ రెడీ అయ్యి బయటకొచ్చింది. పాపం పాపకి చీర కట్టుకోవడం రాదన్నమాట. ఇక బయటకు వచ్చిన ప్రజ్జుని చూసి బీపీ సర్రున పెరిగింది అతనికి. నేను ఎప్పుడు రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు గుడ్లు ఉరిమి చూస్తూ. మాట్లాడలేదు. చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. 5 నిమిషాల్లో ఎలా రెడీ అవుతారు అనింది. ఎలా అయినా అవ్వాలి, నా మాటకి ఎదురు చెప్పావనుకో ఇక్కడే చంపి పొడుస్తా, అందుకేగా నాకు ఈ చీర ఇచ్చింది అనింది. సైడ్ స్మైల్ అతని పెదవులపై. చాలా బాగా అర్థం చేసుకున్నావే అనుకుంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే చురుగ్గా చూసి విసిరికొట్టింది. కానీ అతని చెయ్యి ఆమె చెయ్యిని వదల్లేదు. అంత బలముంది అనుకుంటున్నావా? నా బలం ముందు నువ్వు ఎంత చెప్పు, గడ్డి పరకంత అన్నాడు ఆమెని రెచ్చగొడుతూ. అతన్ని చంపేసేలాగా చూస్తూ కాలర్ పట్టుకుంది. నవ్వుతున్నాడు. అతని నవ్వు డేంజర్ బెల్స్ మోగిస్తుంటే అయినా కానీ ఆమెలో భయం కొంచెం కూడా అతనికి తెలియకుండా పట్టిన కాలర్ని వదిలిపెట్టట్లేదు. క్షణంలో ఆమె గుండెలపై ఉన్న చీర అతని చేతిలో చిక్కింది. అనుకోని పరిణామానికి గుడ్లు పెద్దవయ్యాయి. ఆమెకు తెలియకుండానే అతడి కాలర్ వదిలేసింది. అతని చేతి మీద చెయ్యి పెట్టి వెనక్కి నెడుతున్నా ఎలాంటి చలనం లేదు అతనిలో. ఆమె గుండె బరువెక్కి కళ్ళల్లో నీళ్లు చేరి అతని చేతుల మీద జలజల రాలుతుంటే ఒక అమ్మాయిని ఇంత నీచంగా దిగజార్చడానికి మనసులా ఒప్పింది అని ఏడుస్తుంటే అప్పుడు వదిలాడు. అతను అలా వదలడమే ఆలస్యం అక్క నుండి ఆమె రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసుకుని గోడకి జారగిలబడి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది.
అద్వైతనంద అసహనంగా కళ్ళు మూసి గోడకి గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. ఏమైంది బాయ్ అంటూ వచ్చారు జేమ్స్ విత్ గ్యాంగ్. వాళ్ళని షార్ప్గా చూడగానే అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొన్ని క్షణాలు కాసేపు హాల్లో సోఫాలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇక క్షణాలు కరిగి నిమిషాలుగా మారాయి. 20 నిమిషాలకి కళ్ళు తెరిచి చూసి ప్రజ్జు రూమ్కెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసిన అద్వైత్కి గోడకి ఆనుకొని మోకాళ్లలో తలదూర్చి ఏడుస్తూ కనిపించిన ఆమెని చూడగానే ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకుండా చిటికేశాడు. ఏడ్చేదల్లా కళ్ళు తుడుచుకొని అతన్ని చూడకుండానే తలెత్తింది. పద అన్నాడు. పలకలేదు. ఆమె రెక్కపట్టి మీదకి లాక్కున్నాడు. ఏంటి వినబడట్లేదా అన్నాడు. Don't touch, చంపేస్తా ముట్టుకుంటే. అచ్చా ఎలా? ఒకసారి చంపు చూస్తా. నిన్ను చంపడం కాదురా, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకి వేయాలనిపిస్తుంది అనింది పౌరుషంగా. సర్కాస్టిక్ స్మైల్ అతని పెదవులపై. అతను అలా నవ్వుతుంటే రక్తం మరుగుతుంది ఆమెకి. ఛీ, నన్ను ముట్టుకోకు రాస్ అన్న పదం బయటకి రాకముందే ఆమె పెదాలని మూసేశాడు. అతను అలా కసిగా ముద్దు పెడుతుంటే ఆమె గుండెలు పగిలిపోయాయి. అసహ్యం వేస్తుంది అతని మీద. ఇంకా పగ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. అతని రెండు పెదవుల మధ్య ఆమె పై పెదవి కింది పెదవి నలుగుతుంది. ఇక అతను అలా ముద్దు పెడుతుంటే చచ్చిపోవాలనిపిస్తుంది ఆమెకి. కోపంతో అతని పెదవి గట్టిగా కొరికింది. అలా కొరకగానే పెదవి చిట్లి బ్లడ్ ఉప్పగా తగిలింది. ఆమె అలా కొరకగానే అతనిలో కసి పెరిగిందే కానీ ఏమాత్రం తగ్గలేదు. ఇక ఆమె ఊపిరి తీసుకోవడం కష్టమైపోయి శ్వాస భారంగా మారింది. అతని ఈగో సాటిస్ఫై అయినట్లు అప్పుడు వదిలాడు. వదలడమే ఆలస్యం అతడి చెంపపై కొట్టాలన్నంత కోపంతో చెయ్యెత్తింది. కానీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ చేతిని గోడకి అదిమి ఆమె మెడపై కసిగా కొరికాడు. నువ్వు ఎంత గింజుకుంటే పనిష్మెంట్ అంత తీవ్రంగా ఉంటుంది. వలలో చిక్కిన లేడి పిల్లలా ఉన్నావు. మూసుకొని పడుండాలి గాని నా మీదకి నోరు చెయ్యి ఎత్తకూడదు. అలా ఎత్తావంటే నీ వర్జినిటీకి గ్యారంటీ లేకుండా పోతుంది. గాట్ it అని ఆమె పెదవికి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేసి అతని పెదవికి ఉన్న బ్లడ్ని ఆమె పెదవికి అతని పెదాలతో రాసి చూశాడు. బేబీ పింక్ కలర్లో ఉన్న పెదాలు ఎర్రటి రక్తాన్ని పూసుకొని ఇంకా ఎర్రగా కనిపిస్తుంటే ఆమెను క్షణం చూసి ఆమె దగ్గరగా వచ్చి you looking so sexy అన్నాడు హస్కీ వాయిస్తో. చిరాగ్గా తల పక్కకు తిప్పేసింది. సైడ్ స్మైల్ చేస్తూ ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్తున్నాడు. రైటర్ పాప రోజురోజుకి రక్తపిశాచి అయిపోతుంది కదా ఎక్కడికి అనింది పెదవులకి అంటిన రక్తాన్ని తుడుచుకుంటూ. తుడుచుకుంటున్న బ్లడ్ని ఆమె చెయ్యి పట్టి ఆపేస్తూ, నా రక్తం నీ పెదవులపై అలాగే ఉండాలి. తుడిచావనుకో నీ ఒళ్ళంతా నా పెదవులతో రక్తాభిషేకం చేస్తా అన్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.